Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు రామఫలం పళ్ళు కొయ్యటానికైతే మేము వస్తాము. చూడండి, నా బ్యాక్ సైడ్ చెట్టు ఉంది కదా, అక్కడ చాలా పెద్ద కాయలు అయితే కాసాయి. పళ్ళు కూడా పండి కింద పడిపోతుంది. అలా అని కాయలన్నీ కోసేద్దామని మేము ఇప్పుడు వచ్చేసాము. వీడియో చూడండి. చూడండి, పెద్ద కాయలు ఉన్నాయి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. చూడండి, చాలా పెద్ద కాయ కిందకే కాసింది. ఈ కాయ అయితే కోసేసుకోవచ్చు. చాలా కాయలు ఉన్నాయి, ఆ కాయలన్నీ కోసుకోవచ్చు. చూడండి ఎంత పెద్ద కాయో. కర్రతోనే వచ్చింది. చూసారా ఎలా ఉందో కాయ. చాలా పైన అయితే కాయలు ఉన్నాయి, అది కొయ్యడానికి అవ్వట్లేదు చూడండి.
మీలో ఎంతమంది రామఫలం పళ్ళు తినున్నారో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
అది దోనితో లాగినా రావట్లేదన్నమాట, అంత స్ట్రాంగ్గా ఉంది ఆ కాయలు.
కాయలు కోస్తుండగా దోని కర్ర కూడా విరిగిపోయిందండి. అంత స్ట్రాంగ్గా అయితే ఉన్నాయి కాయలు.
చూడండి, చాలా పెద్ద కాయ. చూడండి ఎంత ఎర్రగుందో. ఇది రేపటి కల్లా అయితే పండిపోతుంది. చూడండి, చాలా ఎర్రగా ఉంది కదా. చూడండి.
చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్ద కాయలు, రామఫలం కాయలు చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, అన్ని కోసాక ఇన్ని కాయలు అయితే అయ్యాయి. చూడండి, చాలా పెద్ద కాయలు చూడండి. కొన్ని కొన్ని చిన్నవి ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, రామఫలం కాయలన్నీ అయితే కోసేసుకున్నాము. మా వీడియో చూసారు కదా, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.